ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ శుభములు. ఒక్క క్షణం నీ సన్నిధిలో అనే యూట్యూబ్ ఛానల్కు మిమ్మలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలను చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనము వరకు, సువిశేష పఠనము పునీత యోహాను గారు రాసిన శుభవార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి ఇరవై ఆరవ వచనము వరకు తీసుకునబడినది. ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్రాత్మ ద్వారా క్రీస్తు సాన్నిధ్యం మనకు వాగ్దానం చేయబడింది. కుమారుని ద్వారా తండ్రితో అత్యంత సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండడానికి ప్రియ శిష్యునికి పవిత్రాత్మ తోడ్పడుతుంది. ప్రియ శిష్యునిలో దేవుడు తన నివాసాన్ని ఏర్పరచుకుంటారు. దేవుణ్ణి మరియు ఇతరులను షరతులు లేకుండా ప్రేమించేటువంటి వాడే ప్రియ శిష్యుడు. తండ్రి దేవుడు కుమారుడు యేసు ప్రభువును, యేసు ప్రభువు మనలను ప్రేమించినట్లా మనం కూడా పరస్పరం ప్రేమించుకొనవలెను. దేవుని చిత్తాన్ని నెరవేర్చడం ద్వారా లేదా దేవుని ఆజ్ఞలను స్వీకరించి పాటించడం ద్వారా ఇలాంటి ప్రేమను మనం ప్రదర్శించాలి. నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానితో నివసింతుము అని వాక్యం తెలియజేస్తూ ఉంది. అలాంటి ప్రియ శిష్యునిలో దేవుడు నివాసం ఏర్పరచుకుంటారు. దేవుడు మనలో వసించాలంటే మన హృదయాలు పాపం నుండి శుద్ధి గావింపబడాలి. సువార్తల ద్వారా దేవుని వాక్కును చాలా జాగ్రత్తగా ఆలకించడం ఎంతో ముఖ్యం. తండ్రి దేవుడు పంపేటువంటి పవిత్రాత్మ మనకు సమస్త విషయాలను బోధించునని పౌలు గారు అంటారు. ఆత్మ మనకు సాయపడుతుంది. మాటలకు సాధ్యపడని నిట్టూర్పుల ద్వారా మన కొరకై ఆత్మయే దేవుణ్ణి ప్రార్థిస్తుంది. పవిత్రాత్మ మనకు అంతర్గత శాంతిని వసుగుతుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్రాత్మ ద్వారా మనం ఆ దేవునికి దగ్గర అవ్వడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈరోజు పునీత సియోన నగర కత్తెరినమ్మ గారిని స్మరించుకుంటూ ఉన్నాం.
ఆమె ఆరేళ్ల ప్రాయంలోనే దైవ పిలుపు బీజం ఆమెలో పడింది. ప్రార్థన, ఏకాంతవాసాన్ని అమితంగా ఇష్టపడేవారు. ఉపవాసం చేస్తూ పవిత్రంగా జీవించారు. తపోక్రియలు ఎక్కువగా చేసేవారు. డొమినికన్ సన్యాసులు ధరించేటువంటి నల్ల రంగు అంగీని ధరించడానికి అనుమతి పొందారు. ఒక్క గురువుతో తప్ప ఎవరితో మాట్లాడకుండా మౌనవ్రతం పాటించేవారు. గుడికి వెళ్ళడానికి మాత్రమే బయటికి వెళ్ళేవారు. దివ్య సప్రసాదమే ఆహారంగా ఎన్నో రోజులు గడిపేవారు. ఇరవై ఎనిమిది ఏళ్ల ప్రాయంలో యేసు ప్రభువు యొక్క పంచగాయాలను పొందారు. పోపుగార్లకి మధ్యవర్తిగా ఉండి శాంతి సమైక్యతకు దోహదపడ్డారు. అటువంటి ఆ యొక్క కత్తిరినమ్మ గారిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఉన్నాం. ఆమెలో జరిగినటువంటి పవిత్రాత్మ యొక్క ప్రభావం ఆమెను క్రీస్తు ప్రభువుకు దగ్గర చేసింది. అటువంటి ఆ యొక్క తల్లిని మనం ఈనాడు ఆదర్శంగా తీసుకోవాలి. ఆమె చివరికి పక్షవాత వ్యాధికి లోనై తన ముప్పై మూడవ ఏటనే మరణించారు. అటువంటి ఆ యొక్క విశ్వాసం కలిగినటువంటి ఆ యొక్క కన్యాస్త్రీగా ఉన్నటువంటి ఆ యొక్క తల్లిని మనం ఈనాడు ఒక ఆదర్శంగా తీసుకొని ఆ పవిత్రాత్మ శక్తి కూడా మనలోకి రావాలని, మనం కూడా ఆ క్రీస్తు ప్రభువుకి దగ్గర అవ్వాలని ఈనాడు పవిత్ర గ్రంథ పఠనాల ద్వారా తెలుసుకొని ఆ క్రీస్తు ప్రభుని ధ్యానించడానికి, ఆయనకు దగ్గర అవడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.